తతః ప్రవిశతి నేత్రవేత్రపాణి ద్వితీయ పురుష. వాడు అంటున్నాడు పురుషుడు, అవసరత అవసరత ఆగత అపేత అపేత మానవాహ కిం న పశ్యధ అన్నాడు అని వాడు ఒక శ్లోకం అందుకుని, దూలే పత్తాసత్తి, అది ప్రాకృతం, దూరే ప్రత్యాసక్తి దర్శనమపి దుర్లమధన్యై కళ్యాణం కులధరాణాం దేవానామివ మనుష్య దేవానాం. ఏమిటో వీళ్ళ భాష ఏమిటో తెలుసుకుందాం. ఇప్పటిదాకా ఉన్న నౌకరు రాక్షసుడి యొక్క నమ్మకమైన బంటు. ఇప్పుడు ఇంకొకడు వచ్చాడు. ఇవాడు రాక్షసుడు, వాడు వీడు మలయకేతుడితో వస్తున్నాడు. కిం న పద్యత, ఏమిట్రా చూడరా అన్నాడు. దూరే ఇతి కళ్యాణం కులధరాణం, మేరువు బంగారు కొండ పైన ఉండే దేవానాం ఇవ దేవతలకు లాగా శుభకార్యాలకు ఐశ్వర్యాల గల కులం పుట్టిలో పుట్టిన మహోన్నత వంశంలో పుట్టిన మనుష్య దేవానాం రాజుల యొక్క ప్రత్యాసక్తి అంటే రాజుల దగ్గరికి వెళ్ళటం, చేరు అవటం, దూరే దూరాన చేరికగా దగ్గరకు దొరకనే దొరక అంటే రాజుల యొక్క దర్శనం దొరకడమే కష్టం. ఆయనకు ఆంతరంగికుడిగా మారటం మరీ కష్టం. అధనై అంటే ధన్యులు, ఆ ధన్యులైనటువంటి పుణ్యం చేసుకున్నవాడు వాళ్ళ చేత దర్శనం అపి చూడటం కూడా దుర్లభం, దొరకనే దొరకదు. మేరువు మీద అంటే మేరు పర్వతం మీద దేవతలలాగా మహోన్నతమైన వంశంలో పుట్టిన రాజులకు రాజుల్ని కంటితో చూడటం సాధారణంగా జరగటం కష్టం. ఇక వాళ్ళ దగ్గర దర్శనమైతే వాళ్ళ దగ్గరికి చేరుకోవడం, వాళ్ళతో కలిసి ఉండటం, వాళ్ళతో మాట్లాడటం, స్నేహంగా ఉండటం ఎంత దుర్లభమో చెప్పాలా అంటున్నాడు వాడు. ఇంతలోకే ఆకాశంలోంచి ఒక మాట వినపడింది.
ఆర్యా కిం భణధ కిం నిమిత్తం మవసౌరణా క్రియతాయి. ఆర్యాః ఏష ఖలు కుమారు మలయకేతు సముత్పన్న శీర్షవేదన కుమార్య రాక్షసం ప్రేక్షతుమిత ఏవాగచ్చతి తస్మాత్ అవసారణా క్రియతే ఇది నిష్క్రాంతః పురుష. తతః ప్రవిశతి భాగురాయణేన కంచుకిన చ ఆగమ్య మానో మలయకేతు. ఏం జరిగింది? కిం కథ భణత ఏం చెబుతున్నారా? కిం నిమిత్తం ఎందుకు, అపసాధరణ తొలగించటం, ఏవహ వీడుగో చూపుతూ, కుమార మలయకేతు రాజ్యపాలన చేతికి వచ్చిన ఇంకా యథావిధిగా పట్టాభిషిక్తుడు ఇంకా యువరాజులాగానే కుమార అందుకనే అన్నాడు. అంటే దాని అర్థం సముత్పన్న శీర్షవేద వచ్చినటువంటి తలనొప్పి కలవాడై ఇత ఏవ గచ్చతి ఇక్కడికే వస్తున్నా, అనుగమ్యమాన వాణ్ణి అనుసరించి నేను వస్తున్నా. మలయకేతు వచ్చి నిస్వస్యాత్మగతం లోపల నిట్టూరుస్తూ అద్య దశమో మాసస్తాతస్యోపరశతస్య న చాస్మాభి వృధా పురుషాభిమాన ఉద్వహద్భిస్త ముద్దిశ్య తోయాంజలిరత్యావర్జిత అప్యావర్జిత ప్రతిజ్ఞాతమేతత్ పురస్తాత్ అని వాడొక శ్లోకం అందుకుని వక్షస్థాడన భిన్నరత్న వలయం భ్రష్టోత్తరీయాంశుగం హా హెచ్చుచ్చరివార్తనాద కరుణం భూరేణు వృక్షాలకం భూరేణు వృక్షాలకం తాదృత్మాన్ సృజనస్య శోకజనితం సంప్రత్యవస్థాంతరం శత్రుస్త్రీషు మయా విధాయ గురవేదేయో నివాపాంజలి కిమత్ర బహునా అని ఇంకొక శ్లోకం. ఉద్యచ్చత ధుర ఉజ్జచ్చతాధుర ఉకా మకార పురుషానురూపం గంతవ్యమాజి నిధనేన పితుపధావ అచ్ఛిద్యవా స్వజనైజవ స్వజనీజనలోచనేభ్యో న్యయో మయా రిపువ నృప వధూనయనాభి నయనాని బాష్పః. నిట్టూర్చి దుఃఖం చేత అజ్య దశమో మాసః ఇప్పుడు 10 నెల తాతస్య ఉపరితస్య మా నాయన చచ్చిపోయి 10 నెలలు అంటే ఆవిడ పర్వతం కూడా అన్నమాట. 10 నెలలు అయింది. ఇపాటికి అస్మాభిః నా చేత వృధా పురుషాభిమానం ఉద్వహద్భిః నిష్ప్రయోజనంగా నేను ఒక మగవాణ్ణి అన్నటువంటి పరువు వహించిన వాడి చేత తం ఉద్దిశ్య ఆయన్ను ఉద్దేశించి ఆయన పేరు చెప్పి తుయాంజలి నువ్వుల నీటిని అంటే తిలోదకాలనైనా అవర్జితాయ ఇవ్వలేకపోయా. మా నాన్నకి తిలోదకాలు కూడా ఇవ్వలేక. పురస్తాత్ మును ఇదం ప్రతిజ్ఞాతం ఇది ఇలా ప్రతిజ్ఞ చేయబడింది, ఒప్పుకోబడింది. ఏమిటి ఒప్పుకోబడింది అది అప్పుడు శ్లోకంగా అర్థం చెప్తున్నాడు. వక్షస్థాడనే వక్ష తాడన ఎక్కువ దుఃఖ చేష్టగా రొమ్ములు చేతులతో బాదుకొనటం చేత పగిలిన రత్నాల గాజులు కలది భ్రష్ట ఉత్తరీయ అంశుకం తొలగిపోయిన పట్టు పైట కలది హాహా ఇతి ఉచ్చరిత ఆర్తనాద కరుణ అయ్యో అయ్యయ్యో అని బిగ్గరగా ఏడుస్తూ మాట్లాడే నాదం కొలిపేది. భూరేణు రోక్ష అంగం నేల మీద దుమ్ముతో మురికితో గరుకైన ముంగురులు కలది అయిన మాతృజనచ తల్లుల యొక్క శోకజనితం దుఃఖావల్ల కలిగిన తాదృక్ అలాంటి సంప్రతి అవస్థాంతరం ఇప్పటి దశా విశేషం శత్రు స్త్రీషు శత్రువుల భార్యల యందు విధాయ కల్పించి మయా నాచేత గురవే నాయనకు నివాపాంజలి అంటే తిలతర్పణం, దోసిడితో తిలతర్పణం దేయ ఇవ్వతగింది. ఇంతవరకు మా నాన్న చచ్చిపోయిన నేను ఇవ్వలేకపోయా తిలతర్పణమైనా. అలా ఏడుస్తున్నారే మా అమ్మలు రొమ్ము బాదుకోవటంతో రత్నాల గాజులు పగిలిపోయి పట్టు పైటలు జారిపోతున్న అయ్యో అని జాలి అరుపు, ముంగుళ్ళు ధూళి ధూసరాలైపోయి. ఇదే విధంగా నా శత్రువుల భార్యను ఏడ్చేటట్లు చేసి కాక నేను మా నాయనకు తిలోదకాలు విడవను అని ప్రతిజ్ఞ చేసి, నేను ఎలా అయితే మా అమ్మలు ఏడుస్తూ బాధపడుతున్నారు, నా శత్రురాజుల బాధను చంపి వాళ్ళ భార్యలు ఇలాగే మా అమ్మలులాగా ఏడిస్తే తప్ప అప్పుడు కానీ మా నాన్నకి తిలోదకాలు కూడా ఇవ్వను అని ప్రతిజ్ఞ చేశాను నేను. కిమత్ర బహునా అంతేనా? ఉజ్జచ్ఛదాధురమకార పురుషానురూపం గంతవ్యమాజి నిధదేన పితుఃపదావ అచ్ఛిద్యవా స్వజననీయనలోచనేభ్యో నేయో మయా రిపు వధూనయనాని బాష్పః. ఉద్యచ్చతేది ఆ కాపురుష అనురూపం కుచ్చితుడు నికృష్టుడు కానీ అంటే ప్రకృష్టు చాలా గొప్పవాడై పురుషుడికి తగిన ధురం రాజ్యభారాన్ని ఉద్యచ్చత మోస్తున్నవాడని అజినిధనేన అంటే యుద్ధంలో చావు చేత పితుహు పదా నాయనగారి దారిలోనే గంతవ్యం పోవటానికి తగినవాణి వా అలా కాకపోతే స్వజనీ జనలోల చేభ్య నా తల్లుల కళ్ళను అచ్ఛిద్య తివిచ్ బాష్ప శోకపు కన్నీరు మయా నచేత్ రిపువధూనయన శత్రువుల భార్యల కన్నుల నేయగా పొందింపద. మా అమ్మలు ఎలా ఏడుస్తున్నారు, నేను శత్రురాజును చంపి వాళ్ళ భార్య నేర్పిస్తా అప్పుడు కానీ మా నాన్నకి తిలోదకం. గొప్పవాళ్లలాగా నేను రాజ్యపాలకుడిని అయితే నేనైనా యుద్ధంలో చావాలి, లేకపోతే మా నాన్నగారి మార్గంలో నేను శత్రువులనైనా చంప దేవం కనుక మా తల్లుల కన్నీరు ఎలా పోతుందంటే శత్రురాజుల భార్యలు కన్నీరు విడిచినప్పుడే నాకు కూడా పోతుంది.
బయట ఇప్పటిదాకా లోపల అనుకున్నామా, బయట ఆర్యా జాజలే ఉచ్యంత్యామన్వధ్వచన ధనుయాయునో రాజానః ఏకో ఏవాహ మమాచ్య రాక్షసస్య తర్కితగమ నేన ప్రీతిం ఉత్పాదయితుమిచ్ఛామి తత్కృతం అనుగమన క్లేశేన అన్నాడు. ఏం చెప్పాడు వాడు చూద్దాం. ఒరే జాజులయ్య, నా మాటగా నా వెంట వస్తున్న రాజులతో సామంతులతో చెప్పరా, ఒక్కడినిగా లేను అంటే అతర్కితమనైన ముందుగా ఎరగబడిని ఊహింపబడి ఆకస్మికంగా జరిగే పోవటం చేత రాక్షసస్య ప్రీతిం ఉత్పాదయితుం విచ్ రాక్షసుడికి ప్రీతి కలిగింప కోరుతున్న కృతం అలం అనే దాన్ని పోలిన అర్థానికి ప్రయోగాన్ని దానికి నిషేధం. క్లేశేన ఆయాసం ఇది అపచారపు మర్యాదమ. అనంతరం ఏవ వెంటనే పశ్యతు కుమారః చూస్తునుగాక కుమార మహారాజు అక్కడికి వాడి వాళ్ళు అడుగుపడుతున్నారు. కొందరు గుర్రాల మీద కొందరు ఏనుగుల మీద వస్తున్నారు. వాళ్ళు అలా నిషేధం వినగానే తటాలున గుర్రాలను ఏనుగులను ఆపేసి వెళ్ళిపోతున్నారు వెనక్కి. కుమారుడు సోచ్ఛేదై స్కంధదేశై కరతర కవికాకర్షణాత్యర్ధభుగ్నై అశ్వాః కైచిన్ నిరుద్ధాః కమివ కుర పుటైః ఖండయంతః పురస్తాత్ కేచిన్మాతంగముఖ్యైర్విహత జవతయా మూక ఘంటైర్నివృత్తా. మర్యాదాం భూమిపాల జలదయ యువతే దేవ న ఉల్లంఘయంతి అన్న.
భాగురాయనుడు పాదచారంగా అంటే నడిచే ఇక్కడికి రాక్షసుణ్ణి చూడటానికి వస్తున్నాడు. మరి మలయుని అదంత పరిధనం కనుక మునుపు ఆయన చాణక్యుడు, ఇప్పుడు వీడికి రాక్షసుడు ఆశ్రయం. అది కరతర భుగ్నై అంటే ఇనపమైనటువంటి కఠినమైన కళ్యాల లాగటంచే మిక్కిలి వంకరగా వంగిన వవటంచే చోచ్ఛేదై బాగా ఎత్తులో కూడికొన్నవైన స్కంధ దేశై మూపు ప్రదేశాలతో పురస్తాత్ ఎదుట ఖం ఆకాశం మింటి బురుపుటై బురపుటై గురిదల గిట్టల దొప్పల పోని గిట్ట ఖండయంతైవ చీల్చుతున్నాయి అన్నట్లుగా అశ్వాహ గుర్రాలు కైచిత్ కొందరి చేత నిరుద్ధాహ నిరుద్ధాహ నిలపబడ్డ కేచిత్ మరికొందరు నీ విహిత జనతయా అంటే వేగాన్ని తగ్గించిన వాళ్ళై మాన్పబడిన వవటం చేత మూక గంటై అంతవరకు శబ్దిస్తున్నవి అవి మోగైపోయిన గంటలు కలవంటే గంటలు మోగట్ల గుర్రాలు అయిపోయి మాతంగ ముఖ్యై ప్రధానమైన ఏనుగుల నివృత్తాహ వెనకకు మరలిపోయి దేవా ఏలినవాడా రాజా భూమి పాలాహ రాజులు జలధయ ఇవ సముద్రాలులాగా
లేదు, జుట్టు పాడైపోతుంది.
తే మర్యాద
అందుకే పెద్ద జుట్టుంటే ఏముంది, పోసుకునేదాన్ని.
కట్టుబోలి ఈ కట్టుబాటు నా ఉల్లంఘ్యంతే దాట. ఇందు
అవును అవును. ఏయ్ రారా,
తటాలున రౌతులు గుర్రాలను మరలించుకోవడం, గజారూఢులు గజాలను అంటే ఏనుగుల్ని మరలించట సవిశేషంగా ఉప్పుగా వర్ణించబడిన స్వభావం.
తీసుకొని వెళ్ళాలి.
జలధయ యువ అంటే ఉపమానం.
మలయకేతు అంటున్నాడు, ఆర్యా త్వమపి సపరిజనో నివర్తస్వ భాగురాయణ ఏకో మాం అనుగచ్చతి ఇది పరిజనో నిష్క్రాంతః కంచుకే తథా. మలయకేతుడంటున్నాడు, సఖే భాగురాయణ విజ్ఞప్తోహం ఇహాగచ్చంతి భద్రభట ప్రభృతి యథా నయనమమాత్య రాక్షసద్వారే కుమారమాశ్రమణీయ మాశ్రమయమహి కింతు కుమారస్య సేనాపతి పతిం శిఖరక మురీకృత్య దుష్టామాత్య పరిగృహీత చంద్రగుప్తా అపరక్తా కుమారమాభిరామిక గుణయోగ ఆశ్రయమణీయ ఆశ్రయనీయ ఆశ్రయమాహి ఇది తన్నమయ సుచిరమపి విచారయత తేషామయం వాక్యార్థో అవధారిత. అయ్యా కంచుకి అంటే జాజరి, మరొక విధంగా పరిజనాలు ఉన్నారు. స పరిజన అన్నాడు. భాగురాయణ ఏక, భాగురాయణుడు ఒక్కడే ఎంత సమర్థుడు. మనయుని అంటే మలయకేతువు మనసు ఎంతో బాగా దూరి ఉన్నాడు. వాడు తనకు కొరివి అని మలయుడు తెలుసుకున్నాడు. విజ్ఞప్తగా భద్రభట ప్రభృతి ఇప్పుడు భాగురాయుణ్ణి అడుగుతున్నాడు. వాళ్ళు కూడా ఆ శకటదాస సిద్ధార్థక విశ్వావసులు చేరినప్పుడే ఆ రాజధాని చేరి ఉంటారా? రెండవ అంకకాలంలో నాటికి నేటికి మధ్య ఎంత కాలం ఉంది? ధ్రువ పండితుడు నాటక కథాకాలగతి పరిశీలన సూచిస్తూ రెండవ అంకం ఫాల్గుణ అమావాస్య పూర్వ మధ్యాహ్నం జరిగిందంది. నాలుగవ అంకం మాఘ ఫాల్గుణం, ఆ తర్వాత మార్గశిర పౌర్ణమి అయిందని, ఎడం మధ్యలో 8 నెలల కాలమని, కనుక 120 255 రోజులు అయ్యాయని లెక్కేసుకో. అలా అయినా సరే ఇన్నాళ్ల వరకు సందేహం తీరల. యథా ఎట్లాగంటే ఏమనంటే ఊరీకృత్య ఒప్పించి అంటే సిఫార్సు చేయించుకొని దుష్టామాత్య పరిగృహీతాన్ దుష్టుడైన చాణక్య మంత్రి చేత పరిగ్రహింపబడి చాణక్య దౌష్ట్యాన్ని చెప్తారు. వాటితో తాము కాని వాళ్ళమని చంద్రుడేముంది, వట్టి అస్వతంత్రుడు, చేతి బొమ్మ ఎలా నొక్కితే అలా పలుకుతా. ఆభిరామిక గుణయోగా తను ఇష్టం వచ్చిన మెచ్చిన మంచి గుణాల కూడిక కలిమివ సుచిరమపి విచారయత.
చాలా బాగా ఆలోచిస్తూ నిశ్చయించి ఎరగబడల నా దుర్బోధ అయం అర్థ. ఇందువల్ల దుర్బోధ కూడా ఎరగటం కష్టం కాదు. విజిగీషు జయం కోరేవాడు అంటే నిత్య ఉత్సాహిగా ఉండేవాడు. ఆత్మగుణ సంపన్నం, తనకు ఉండాల్సిన మంచి గుణం అందరికి వాడి ఉన్నవాడి. అభిరామ గుణయోగం. ప్రియహితద్వారేణ ప్రియుడు హితుడు అయిన వాడి ద్వారా ఆశ్రయింపదగును. విరాధగుప్తుడు వచ్చిన కొంతసేపటికి శకటదాస సిద్ధార్థకుడు, మరికొంతసేపటి నగలు అమ్మే విశ్వావసు మొదలైన వాళ్ళు రాక్షసులతో తమ చివరి మాటలలో ఇంకా ఇప్పుడు కుసుమపురంలో ఏం విశేషాలు అని అడిగినందుకు చంద్రగుప్తుడికి మలయుణ్ణి తప్పించుకుని పోనిచ్చాడని చాణక్యుడి మీద ద్వేషమని, చాణక్యుడు తన ప్రతిజ్ఞ తీర్చుకున్న జయాన్ని చాలా గర్వించి చంద్రగుప్తుడిని లక్ష్యం చెయ్యకుండా ఆజ్ఞాభంగం చేస్తున్నాడని కుసుమపురంలో బయటికి వార్తలు వస్తున్నాయన్న. కనుక భాగురాయన భద్రభటాదులు ఆ ఊరు వదలునప్పటికే చాణక్యుడు కృతక కలహపు పన్నాగాన్ని రాక్షసుని నిలువ నీడలేక చేయగల ఉపాయంగా పన్ని ఉంటా. దానికి వాళ్ళు ఏమేమి ఎలా చేయాలో నేర్పి ఉంటారు. వాళ్ళు కూడా చాలా సమర్థులు. పని చెప్పిన దాన్ని కొంత స్పబుద్ధితో నిపుణంగా నిర్వహించగల నేర్పరులు. కనుక భాగురాయన్ ఇప్పుడు కళ నేర్పుదో మలయకేతుణ్ణి రాక్షసులపై నమ్మకం లేకుండా లలయకేతుడి అంటే పర్వతుడి కొడుకుకి రాక్షసుడి అమాత్యుడి మీద నమ్మకం లేకుండా చెయ్యాలి. ద్వేషం కలిగింప మొదలు పెడుతున్నారు. భద్రభట్టాదులు నా వయం అమాత్య రాక్షస ద్వారేణ కుమారం ఆశ్రయామహ అన్నారు.
భాగురాయణ భద్రభటాదులు కుసుమపురాన్ని చంద్రగుప్త సహోత్థాయులు ప్రధాన పురుషులు అని ఒక్కొక్కళ్ళొకరు పరిచయతులు కాక తాము ఏకకార్య అన్వితులని ఎరుంగాక ఉంటారా? అలాగే సిద్ధార్థక జీవసిద్ధులు తాము ఒకళ్ళకొకళ్ళు వీళ్ళని కూడా ఎరగకుండా ఉంటారా? ఉంటారేమో. చాణక్యుడి యొక్క ఆలోచన అలా ఉంది. మిగతా విషయాలు రేపు తెలుసుకో.